Hello everyone, welcome back to my channel Kalavlogs.
Hi guys, welcome to my channel.
ఈ రోజు వీడియో వచ్చేసి సరస్వతి పుష్కరాల గురించి మేము స్నానానికి వెళ్ళింది, ఇంకా అక్కడ ఏమేం జరుగుతున్నాయి, ఎలాంటి అరేంజ్మెంట్స్ ఉన్నాయి అనేది ఈ వీడియోలో చెప్తానండి. నా వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అందరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మా పుష్కర స్నానం అయితే పుష్కరాలు స్టార్ట్ అయిన మొదటి రోజే చేశామండి. ఆ రోజు మా వారు లేరు. ఇంకా మా వారు వచ్చాక పుష్కరాలు నాలుగో రోజు కూడా మళ్ళీ పుష్కర స్నానం చేశాము. ఆ రోజు మా వారు ఉన్నారు కాబట్టి స్నానం అది కంప్లీట్ చేసుకొని పిండ ప్రదాన కార్యక్రమం కూడా అన్ని చేసాము ఆ రోజు. ఈ పుష్కరాలు వచ్చేసి ఈ వేసవిలో రావడం వల్ల అందరికీ హాలిడేస్ కదండి పిల్లలకి, ఇంకా పెద్దలు కూడా అందరూ వీకెండ్ చూసుకొని వచ్చి భలే ఎంజాయ్ చేస్తున్నారు. పుష్కర స్నానం చేసి బీచ్ లో మంచిగా సరదాగా ఎంజాయ్ చేసినట్టు చేస్తున్నారండి. పుష్కర స్నానానికి వచ్చేవారు ఎవరైనా కానీ ఎర్లీ అవర్స్ వచ్చి ఉదయాన్నే సెవెన్ ఎయిట్ కల్లా ఇక్కడికి వచ్చేసి స్నానాలు కంప్లీట్ చేసుకొని మంచిగా పదకొండు ఆ, లేదంటే పన్నెండు లోపు దర్శనం కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయ్యేలా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల ఆ, ఇబ్బంది పడతారు కదా మధ్యాహ్నం పిల్లలు కానీ పెద్దలు కానీ, అందువల్ల ఉదయాన్నే ఇలా జరిగేటట్టు ప్లాన్ చేసుకోండి. ఇంకా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఆ రోజు ఆఫ్టర్నూన్ ఇక్కడ స్టే చేసి ఈవినింగ్ హారతి కార్యక్రమం ఉంటుందండి. ఇవి అక్కడ ఇక్కడ విఐపి ఘాట్లో మంచిగా హారతి కార్యక్రమం ఉంటుంది. హారతి కార్యక్రమం కూడా చూసి ఇంకా రిటర్న్ అవ్వచ్చండి. ఇంకా ఇదండి మేము ప్లాన్ చేసుకునేది అనమాట. ఎండకు మాత్రం మధ్యాహ్నము ఇబ్బంది పడకండి. అన్ని సదుపాయాలు అయితే ఉన్నాయండి ఇక్కడ. మంచి ఫెసిలిటీస్ అన్ని అరేంజ్మెంట్స్ చేశారు బాగా, ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. బస్ స్టాండ్ నుంచి మనకు ఘాట్ వరకు ఫ్రీ బస్సులు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయండి. ఆటోలు అయితే కొంచెం ఛార్జ్ చేస్తారు. ఇంకా మీరు ఏం ఇబ్బంది పడద్దండి. మీకు ఎలాంటి సమాచారం కావాలన్నా కానీ నాకు కామెంట్ చేయండి. ఇంకా టెంపుల్లో దర్శనానికి వస్తే ఫ్రీ దర్శనమేనండి. దర్శనం కూడా తొందరనే అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇంకా సాయంత్రము హారతి కార్యక్రమానికి వస్తే చాలా చక్కగా ఉంది. మొదటిసారి మా కాళేశ్వరంలో కాశీ నుంచి తీసుకొచ్చిన వేద పండితులతోని ఈ నవరత్న మాలిక హారతిని అయితే నిర్వహించారండి. ఎంత చక్కగా ఉందంటే నిజంగా ఒక కాశీలోనే చూసామేమో, తర్వాత నేనైతే ఎక్కడా తెలియదు నాకు చూడడం. మళ్ళీ మా కాళేశ్వరం చూశానండి. అసలు అక్కడి నుంచి రావాలనిపించదండి హారతి అయినంతసేపు, అంత చక్కగా ఉంటుంది. తర్వాత క్రాకర్స్ తోనైతే మొదటి రోజు ఇలా సరస్వతి నదికి అయితే స్వాగతం పలికారు. ఇంకా ఇక్కడ ఇట్లా స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇంకా ఇక్కడ ఉన్న వాటి గురించి ఇంకా మిగతావన్నీ ఏమేమి ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో మీకైతే చెప్తానండి. ఈ వీడియో ఇక్కడ వరకు అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.